ఈవేళ మా ఇంట్లో వేడి వేడి ఇడ్లీ, నెక్స్ట్ కొంచెం సాంబారు, దాంట్లో కాంబినేషన్ బాగుంటుంది కదా. ఆ పైన వంకాయ ధనియాల కారం పెట్టి కూర. మీకు చెప్పడం మర్చిపోయాను, నాకు వ్యూస్ బాగా వస్తున్నాయి, మానిటైజేషన్ అయిపోయి ఉంటుంది ఈవిడికి అని అనుకుంటారు. అసలు అనుకోకండి, నేను ఇంకా అంత స్టేజ్కి వెళ్ళలేదు. బహుశా అంటే వచ్చిన వాళ్ళందరికీ అందరూ ఇన్ని డబ్బులు వస్తున్నాయి అన్ని డబ్బులు వస్తున్నాయని ఎవరు చెప్పరు కదా. అలాగే నేనైతే క్లారిటీగా చెప్తాను, డబ్బులు ఎంత వస్తున్నాయో కూడా చూపిస్తానండోయ్. కొంచెం నాకు అంటే సబ్స్క్రైబర్స్ ఎక్కువ కదా అని ఎక్స్పెక్ట్ చేసి అందరూ నన్ను అది పదే పదే అడుగుతున్నారు. ఈవేళ అయితే మా ఇంట్లో కొంచెం సాంబార్ ఇడ్లీ, ఆ పైన ధనియాల కారం పెట్టి కూర వండేసాను. నేను ఎక్కడికైనా ట్రావెల్ ఈవేళ వెళ్ళలేదు కాబట్టి దేవుడు ఏమీ పెట్టలేదు. పెడతానండోయ్, నాకు ఇంట్రెస్టే ఎక్కువ. అది పెద్దవాళ్ళు అయ్యండి, మనం పిల్లల్ని ఎప్పుడైనా సరేనో ఇది చెయ్యొద్దు అది చేయొద్దని దేవుడి విషయంలో అంటే అబ్జెక్షన్స్ అసలు పెట్టకండి. మనకి రాంది పిల్లలకు వస్తుంటే కూడా కొంచెం బాగా చేస్తున్నారు అని మెచ్చుకోండి. మీకు ఎలాగో ఓపిక లేదు, పిల్లలు చేస్తే కూడా అట్ట పెట్టడం ఏంటండి.